సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండవాహదేవాయ నాగరాజాయ తే నమః. భక్త మహాశయులకు ముఖ్య విజ్ఞప్తి. శ్రీ లలితా త్రిపుర సుందరీ పీఠం బాపట్ల వారి ఆధ్వర్యంలో ఆషాఢ స్కంద పంచమి స్కంద షష్ఠి సందర్భముగా శ్రీ సుబ్రహ్మణ్య కావడి సేవా మహోత్సవ కార్యక్రమం, సర్పసూక్త మహామంత్ర దివ్య హోమ కార్యక్రమం, కావడి ద్రవ్యములతో పంచామృత అభిషేకం, పుష్పార్చన కార్యక్రమం. తేదీ 30/6/2025 సోమవారం ఉదయం 6:30 నుండి ప్రారంభమవుతుంది. స్థలం శ్రీ కోన ప్రభాకర్రావు కళాక్షేత్రం, టౌన్ హాల్, ఏజీ కాలేజీ ఎదురు, బాపట్ల. శ్రీమాన్ ముత్తేవి శ్రీనివాస్ శశికాంత్ గారి యాజ్ఞిక పర్యవేక్షణలో అనేక మంది యాజ్ఞికుల నడుమ జరిపించేటువంటి ఈ మహత్తరమైన కార్యక్రమాలు ఉదయం 6:30 గంటలకు గణపతి పూజ, పుణ్యాహవచనం, మండపారాధన, 7 గంటలకు కావడి సేవా మహోత్సవం, పురవీధులలో కావళ్లతో నగరోత్సవ కార్యక్రమం, 9 గంటలకు పంచామృత అభిషేకం కావడి ద్రవ్యములతో, 10 గంటలకు పుష్పార్చన అన్ని రకముల పుష్పములతో, 10:30 గంటలకు సర్పసూక్త హోమం, సుబ్రహ్మణ్య నవగ్రహ నక్షత్ర కృత్తిక ఆశ్లేష హస్త విశాఖ నక్షత్రముల వారికి శ్రీ లక్ష్మీ గణపతి రుద్ర హోమ మంత్రములతో పూర్ణాహుతి, నీరాజన మంత్రపుష్పములు, ఆశీర్వచనం. 12:30 గంటలకు సామూహిక అన్న సంతర్పణ కార్యక్రమం. బ్రహ్మచారులకు పూజ, సుబ్రహ్మణ్య మూల మంత్ర జపం, కృత్తిక ఆశ్లేష హస్త విశాఖ నక్షత్రం మరియు పూజ రాహు కేతు గ్రహ శాంతి జపములు ఈ కార్యక్రమంలో జరపబడును. కావున యావన్ మంది భక్త మహాశయులందరూ కూడా ఈ మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొని శ్రీ వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులు పొందవలసిందిగా కోరుచున్నాం. ఈ విశేష పూజా కార్యక్రమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా పాల్గొనవచ్చు. కావున కావడి సేవా మహోత్సవంలో విడివిడిగా పాల్గొనదలచిన వారు మరియు అన్ని రకములలో అన్ని కార్యక్రమాలలో పాల్గొనదలచిన భక్తులు తగు వివరములు పొంది జూన్ 2025 30వ తారీఖు లోపు మీ గోత్రనామాలను నమోదు చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ కార్యక్రమాలంతా కూడా శ్రీ లలితా త్రిపుర సుందరి పీఠం నెమలికంటి హనుమంతరావు గారి పర్యవేక్షణలో అత్యంత వైభవంగా ప్రతిష్టాత్మకంగా జరపబడుతున్న ఈ కార్యక్రమాల్లో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్య ఆశీస్సులకు పాత్రులు కావాల్సిందిగా కోరుచున్నాము.